కెమెరా కోసం దారుణం, వెడ్డింగ్ ఫొటో షూట్ అని పిలిచి చంపేశారు. విశాఖకు చెందిన photographer sai కుమార్ రావులపాలెంలో దారుణ హత్యకు గురయ్యాడు. వెడ్డింగ్ ఫొటో షూట్ ఉందని పిలిచి సాయి కుమార్ను హత్య చేశారు. సుమారు పదిహేను లక్షల రూపాయలు విలువైన కెమెరా సామగ్రి కోసం షణ్ముఖ తేజ అనే యువకుడు ఫేస్బుక్ ద్వారా మెసేజ్ చేసి పిలిచి అతని స్నేహితుడితో కలిసి సాయి కుమార్ను హత్య చేశారు.
మండే ఈ డే షూట్ కని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ రాజమండ్రి మరి ఎలాగ వెళ్ళాడో, ట్రైన్ మీద వెళ్ళాడో, బస్ మీద వెళ్ళాడో తెలీదు. కానీ అక్కడ మాకెవ్వరికి చెప్పలేదు వాడు వెళ్తున్నానని. వాడు వేరే ఈవెంట్ ఒప్పుకున్నాడు కదా, అతను చెప్పాడు ఏంటి నాకు ఇలా ఈవెంట్కి వస్తానని చెప్పాడు. కానీ వాడికి ఏదో షూట్ పదిహేను రోజులు ఓకే అయిందంట, అక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి అప్పుడు అతను చెప్తాడు పదిహేను రోజులు షూట్ కోసం వెళ్ళాడని చెప్పి మాకు అర్థమైంది. ఆ తర్వాత ఈవినింగ్ మా పిన్నికి మెసేజ్ పెట్టాడు, అమ్మ నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ కారు ఫోటో పెట్టాడు, ఫోన్ నెంబర్ పెట్టాడు, నాకు అనుమానంగా ఉందమ్మా, ఏం అవ్వకపోతే నా ఫోన్ అవ్వకపోతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని అన్నాడు. కానీ మేము ఫోన్ అవ్వకపోతే అన్నాడు కదా అని మేము నైట్ ఏం చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసాము, అవ్వట్లేదు. అప్పటి నుంచి ఆడు ఫోన్. నిన్న నైట్ ట్వంటీ సిక్స్త్ వెళ్ళిన వాడు ట్వంటీ సెవెంత్ మేము ట్రై చేసాం వాడి ఫోన్కి, ఫోన్ అవ్వట్లేదని ట్వంటీ ఎయిత్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాము. ట్వంటీ ఎయిత్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు నిన్న చెప్పారు వాడు దొరికాడని.
అవి ఎన్ని గంటలకు ఏటో అది చెప్పు.
అప్రాక్సిమేట్లీ మా తమ్ముడిని తీసుకెళ్ళినోడు దొరికాడని చెప్పారు. ఆ తర్వాత వాడు చనిపోయాడని చెప్పారు నైట్.
చెయ్యి. వస్తాను వస్తాను వస్తాను, వచ్చేస్తాను, ఆగు ఆగు.
వాడు తీసుకెళ్ళిన రోజే వాడిని చంపేశాడంట. మండేనే వాడిని చంపేశాడు మా తమ్ముడిని.